హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, హైదరాబాద్లో భారీ అగ్ని ప్రమాదం, పరిస్థితి దారుణం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. హైదరాబాద్ నగరంలో రద్దీగా ఉండే ప్యాట్నీ సెంటర్లో ఆదివారం రోజు రాత్రి, అంటే కింద కాసేపటి క్రితమే భారీ అగ్ని ప్రమాదం అయితే చోటు చేసుకుందని చెప్తున్నారు. ప్యాట్నీ సెంటర్లోని State Bank of India SBI భవనంలోని 5 అంతస్తులో మంటలు ఒక్కసారిగా ఎగిసిపడ్డాయి. అయితే షార్ట్ సర్క్యూట్ కారణంగానే ప్రమాదం జరిగిందని ప్రాథమికంగా భావిస్తున్నారు. మంటలు వేగంగా వ్యాప్తించడంతో పెద్ద ఎత్తున పొగ, అగ్నికీలలు భవనం నుంచి ఎగిసిపడుతున్నాయి. ఈ ప్రమాదంలో బ్యాంకులోని ముఖ్యమైన ఫైళ్లు, రికార్డులు దగ్ధమైనట్లుగా సమాచారం. సమాచారం అందుకున్న వెంటనే అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకొని మంటలను అదుపు చేసేందుకైతే ప్రయత్నిస్తున్నారు. 3 ఫైర్ ఇంజన్లు మంటలు ఆర్పేందుకు శ్రమిస్తున్నాయి. భవనం చుట్టూ భారీగా పొగ వ్యాపించడంతో సహాయక చర్యలకు కాస్త ఆటంకం కలుగుతోంది. అయితే అగ్నిమాపక సిబ్బంది సాయశక్తులా మంటలను ఆర్పేందుకు కృషి చేస్తున్నారు. విషయం తెలుసుకున్న పోలీసులు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యల్లో పాల్గొన్నారు. అనంతరం కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. అగ్ని ప్రమాదానికి సంబంధించిన విషయాలపై ఆరా తీస్తున్నారు. ప్రమాదానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉంది. కాగా ఇటీవలే హైదరాబాద్ శివార్లోని హయత్ నగర్లోని కుంట్లూరు దగ్గర కూడా భారీ అగ్ని ప్రమాదం సంభవించిన విషయం తెలిసిందే. రావి నారాయణ రెడ్డి నగర్లోని పేదల గుడిసెలకు మంటలు అంటుకోవడంతో అక్కడ సిలిండర్లు అయ్యి పేలి ఈ ప్రమాదం జరిగినట్లు నిర్ధారించారు. ఈ ప్రమాదం కారణంగా సుమారు 400 గుడిసెలు అయితే తగలబడిపోయాయి. ఇప్పుడు మరొకసారి ప్యాట్నీ సెంటర్లో అయితే కనుక ఈ అగ్ని ప్రమాదం సంభవించింది. SBI State Bank of India భవనంలోని 5 అంతస్తుల మంటలు ఒక్కసారిగా ఎగసిపడ్డాయి. షార్ట్ సర్క్యూట్ కారణంగా అని అయితే కనుక భావిస్తున్నారు. ఇప్పటికే 3 ఫైర్ ఇంజన్లు వచ్చి మంటలను అయితే కనుక అదుపు చేసేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. పోలీసులు కూడా సంఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యల్లో పాల్గొంటున్నారు.